దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టివాని వైపుకు ఎడమ చెంప కూడా తిప్పుము. ఇక్కడ రెండు మాటలు ఈ సెంటెన్స్ లో మనకు కనిపిస్తున్నాయి. ఒకటి, దుష్టుని ఎదిరింపక. దుష్టుని ఎదిరింపక ఏమంటే దేవుడు చెప్పాడు అని అంటే అది ఏ మాట అయినా సరే ఈ సమాజ శ్రేయస్సు కోరి దేవుడు చెబుతాడండి. ఈ సమాజ క్షేమాన్ని కోరి దేవుడు చెబుతాడు. మనుషుల యొక్క బ్రతుకు బాగుండాలని అనేక విషయాలు దేవుడు చెబితే దాంట్లో ఒక మాట మనం చదువుకుంటున్నాం, దుష్టుని ఎదిరింపక. దుష్టుని ఎదిరించవద్దు అంటున్నాడు. దుష్టుని ఎదిరించవద్దు. సాధారణంగా మనుషులు ఎలా ఉంటారు? మనిషి యొక్క ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? మనుషులు ఎవరైనా సరే అన్యాయం చేశారనుకోండి, అప్పుడు ఏమంటాం? వాడు నన్ను దెబ్బ కొట్టాడు, నేను కూడా వాడిని దెబ్బ కొట్టి తీరాల్సిందే, దెబ్బ కొట్టకపోతే నాకు నిద్ర పట్టదంటారు. నిద్రపోరేక అంటే ఏంటి? దుష్టుని ఎదిరించాలి అని దేవుని మాటకు ఎదురుగా వెళ్తుంది ఈ సమాజం. అదే కాన్సెప్ట్ అనేక సినిమాలు వచ్చాయి. అదే కాన్సెప్ట్ దుష్టుని ఎదిరించాలి, నన్ను దెబ్బ కొట్టినవాడిని నేను దెబ్బ కొట్టాలి అని సీరియల్ మీరు చూస్తున్నారు కదా. ఎన్ని సీరియల్ అండి ఇదే కాన్సెప్ట్ మీద. సినిమాలు వచ్చినా ఇదే కాన్సెప్ట్ మీద వస్తున్నాయి, సీరియల్ వచ్చినా ఇదే కాన్సెప్ట్ మీద వస్తున్నాయి. అంటే సమాజం ఎంతగా దేవుని మాటకు వ్యతిరేకంగా నడుస్తుందో మీరు ఆలోచించాలి. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 29వ వచనం, వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను, వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చేదనని అనుకొనకము. అనుకొనకము, అనుకోవద్దు. ఈ మాట మనం జాగ్రత్తగా చదవగలిగితే సాధారణంగా మనుషులు అనుకున్నది ఇదే. ఏంటి? వాడు నాకు చేసినట్లు నేను వానికి చేస్తాను. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు అలా అనుకోవద్దు. వాని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తానని నువ్వు అనుకోవద్దు. వాడు నాకు చేసినట్లు నేను చేస్తానని నువ్వు అనుకోవద్దు. కానీ ప్రపంచం అంతా అనుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే రోజు రోజుకి విపరీతంగా గొడవలు పెరిగిపోతున్నాయండి. ఈ రోజు హత్యలు జరుగుతున్నాయంటే కారణం ఇదే. వాడు నాకు చేసినట్లే నేను చేస్తానని అనుకోవటం వల్లనే ఈ రోజు హత్యలు జరుగుతున్నాయి, అనేకమైన ఘోరాలు జరుగుతున్నాయి, నేరాలు జరుగుతున్నాయి. కానీ దేవుడు సమాజ శ్రేయస్సు కోరి దుష్టుణ్ణి మీరు ఎదిరించవద్దు, నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపుకు ఎడమ చెంప కూడా త్రిప్పుము అన్నాడండి. నిజంగా ఆ మాటను కనుక ప్రతి మనిషి పాటించగలిగితే ఈ లోకం చాలా బాగుంటుందండి. మన జీవితాలు కూడా చాలా బాగుంటాయి. ఈ మాట మహాత్ములకి ప్రేరణ ఇచ్చింది.